ఈ రోజున దేవుని రాజ్యములో ఉన్న వాళ్ళు ఆ రాజ్యాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడే ఉన్నారు భూమి మీద. దేవుని రాజ్యం ఇక్కడే ఉంది భూమి మీద. కానీ ఈ విషయం అర్థం కాని వాళ్ళు ఏం చేస్తున్నారు? మోసములో, మాయలో, మతంలో ఉన్నారు. లిటరల్ గా అడగచ్చు, మనం దేవుని రాజ్యంలో ఉన్నామా? మన రాజు ఉన్నాడు ఇక్కడ ఈ భూమి మీద. ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నామా, దేవుని రాజ్యంలో ఉన్నామా? చాలా మంచి ప్రశ్న. కళ్ళకు పొరలు ఏర్పడి చాలా విషయాల్ని గ్రహించలేకపోతున్నారు చాలా మంది. మనం ఈ రోజున దేవుని రాజ్యంలో ఉన్నామండి. By following the God's commandment we are actually representing the kingdom of God. So దేవుని రాజ్యాన్ని మనం చూపిస్తూ ఉన్నాం. ఈ రోజు దేవుని రాజ్యంలో ఉన్నావా లేదో నువ్వే చూసుకో. నువ్వు నీతిమంతుడిగా జీవిస్తూ ఉంటే, పరిశుద్ధుడిగా జీవిస్తూ ఉంటే దేవుని రాజ్యంలో ఉన్నట్టే. ఈ రోజు నువ్వు దేవుని రాజ్యంలో ఉంటే విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతూ ఉంటావు. విశ్రాంతి దినం ఫాలో అవ్వట్లేదంటే నువ్వు దేవుని రాజ్య పౌరుడు కాదు. ఇండియాలో ఉంటే ఇండియా చట్టం ఫాలో అవుతూ ఉంటావు, అప్పుడు నువ్వు ఇండియన్ అవుతావు. అలాగే దేవుని రాజ్య పౌరుడు అనుకో, దేవుని రాజ్య నియమమైన విశ్రాంతి దినాన్ని ఫాలో అవుతూ ఉంటావు. ఫాలో అవ్వాల్సిందే, లేకపోతే ఆ రాజ్యానికి సంబంధించిన వ్యక్తి నువ్వు ఎలా అవుతావు?